ముప్పై తొమ్మిదో వార్డు రోజాకుంటలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం మంది ఆర్పీలు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరున మరొకసారి స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ ఆసరా సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలిసిన విషయమే. ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పి ఉన్నారో పదకొండు నాలుగు రెండు వేల పంతొమ్మిది నాటికి మహిళా సంఘాలు బ్యాంకులలో తీసుకున్న రుణాలలో ఏదైతే అవుట్ స్టాండింగ్ ఉందో వాటంతటినీ కూడా నాలుగు విడతలుగా మీకు జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మూడు విడతలుగా మీ పొదుపు సంఘాల ఖాతాలకు కూడా డబ్బులు జమ చేశారు. ఈ నాలుగో విడతకు సంబంధించి ఈ నెల ఇరవై మూడవ తేదీన మన గౌరవ ముఖ్యమంత్రి గారు అనంతపురం జిల్లాలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత ఈ నెల ఇరవై ఐదవ తేదీన మన నంద్యాల పట్టణానికి సంబంధించి టౌన్ హాల్లో మన గౌరవ M L A sir, M P sir, M L C sir, chairperson madam, ఇతర కౌన్సిల్ సభ్యులందరూ కూడా కలిసేసి మన పట్టణానికి సంబంధించిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహించాము. చాలా పెద్ద ఎత్తున కూడా మహిళలు పాల్గొన్నారు. సో మనకు ఏదైతే చెప్పి ఉన్నారో దానికి సంబంధించి మూడు విడతలు అయిపోయింది. ఈ నాలుగో విడత కూడా మనకు ఈ వార్డు వైజ్ కార్యక్రమాలన్నీ కూడా ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు ఉన్నాయి. ఈ ఐదవ తేదీ లోపల ప్రతి ఒక్కరికి కూడా నాలుగో విడతకు సంబంధించిన అమౌంట్ అనేది మీ పొదుపు ఖాతాలకు అనేది జమ అవుతుంది. మా ఒక్కసారి మీరందరూ కూడా గమనించాల్సిన విషయం ఏమంటే, ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాల పథకాలు, అనేక రకాల సంక్షేమ పథకాలు, దాదాపు ఇరవై నుంచి ముప్పై రకాల సంక్షేమ పథకాలు అనేది అమలు చేస్తుంది. సో వీటిలో మీరు గమనించినట్లయితే అన్నిటికంటే ఎక్కువ మొత్తం ఒక వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మనకు ఫ్రీగా సబ్సిడీ రూపంలో మనకు జమ చేయడం జరుగుతుందంటే అన్ని పథకాలలోకి ఎక్కువ పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చేది మనకు వైఎస్ఆర్ ఆసరా రుణమాఫీ కింద మన మహిళా సంఘాలకు ఇస్తున్నారు. మొత్తం టోటల్ గా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, ప్రతి విడత కూడా సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు జమ అవుతుంది. ఇప్పటికి దాదాపు మూడు సార్లు అయిపోయింది. ఈసారి కూడా ఈ ఐదో తేదీ లోపల అందరి సంఘాలు కూడా పడతాయి. ఇంతే కాకుండా ఒకసారి మీరు గమనించినట్లయితే మనము వార్డు అభివృద్ధి చెందాలన్నా, పట్టణం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఒక నాలుగు అంశాలలో కూడా మనము ప్రతిదీ కూడా అభివృద్ధి చెందాలి. విద్య, ఆరోగ్యము, ఉపాధి, జీవనోపాధి. ఈ నాలుగు అంశాలలో ప్రతి కుటుంబము ఆర్థికంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, తర్వాత ఆరోగ్యపరంగా కానివ్వండి, బాగా అభివృద్ధి చెందుదాం అనుకోండి. దాన్ని బట్టి మన రాష్ట్రం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ఈ నాలుగు రకాల అంశాల కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా సద్వినియోగం చేసుకోవాలి.
జగనన్న ప్రభుత్వం వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టుకుంటాం. మనకు ఎన్నో సంక్షేమ పథకాలు వదులుతున్నాడు కాబట్టి పొదుపు గ్రూపులని ఒకటి మనకు పెట్టినారు. ఫస్ట్ నుంచి ఉంది, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి ఉంది, అప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఉంది మనకు. ఉన్నా కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు మనకు పశువు కుంకాల కింద అని పదివేలు వదిలినాడు, గుర్తుందా అందరికీ? అవి ఇచ్చినాడా మనకందరికీ? ఇచ్చినాడమ్మా.
పదివేలు ఇచ్చినారా? తర్వాత ఇంకా సంక్షేమ పథకాలను పెట్టినారు, ఆరు పథకాలు అవన్నీ పెట్టినాడు, ఇచ్చినారా మనకి? అవన్నీ వదలలేదు. మనకి ఈ ప్రభుత్వం వచ్చినాక జగనన్న ప్రభుత్వము అన్ని సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనము ఆలోచించాలి. ఆడవాళ్ళు మనం లేడీస్ కూడా ఇంట్లో మొగళ్ళు బయట తిరుగుతుంటారు, వాళ్ళు అన్నీ తెలుసుకుంటుంటారు, మనకు వచ్చి ఇంట్లో కూడా చెప్తుంటారు విషయాలన్నీ ఇట్లా జరుగుతున్నాయని. మనం కూడా పది మందిలో ఇప్పుడు అప్పుడంటే బయటికి రాకుంటుంటిమి, ఇప్పుడు స్త్రీలు అన్ని దానిలలో పాల్గొనాలా, బయట తిరగాల, వాళ్ళకు కూడా ప్రపంచం అనేది తెలియాలని మన జగనన్న ప్రభుత్వము ప్రతి దాంట్లో ఆడవాళ్లకు ముందు పెట్టినాడు. కాబట్టి మనం ఏ పథకాలు వదిలినా మొగోళ్ళకి ఏమి పెట్టలేదు, అంతా మనకే పెట్టినాడు ఆడవాళ్లకు. మీ మీ అమ్మటి పొదుపు గ్రూపులలో నేను కూడా ఒక గ్రూప్లో ఒక సభ్యురాలిని, నేను కూడా నేను కూడా ఉన్న పొదుపులో మూడు ఇప్పుడు ఎన్నో విడత ఇచ్చినాడమ్మా జగనన్న? నాలుగో విడత. మూడో విడత అందరం తీసుకున్నాం కదా డబ్బులు, అందరం తీసుకున్నాం. ఇప్పుడు నాలుగో విడత ఇస్తున్నాడు. ఆ డబ్బులు కూడా తీసుకొని మనం ఏదన్నా ప్రయోజకత ఏదో ఒకటి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా పిల్లల ఫీజులు కానీ కానీ ఇంట్లో సమస్యలు కానీ మంచి చెడ్డలకు కానీ అన్నీ వాడుకొని మనం ఏదో ఒకటి దానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఆ డబ్బుకు విలువ ఉంటుంది. కాబట్టి మనం ఏదో ఒక దానికి పెట్టుకొని చేసుకోవాలి దానిని. మనం ఈ ప్రభుత్వం ఇంకా ఇప్పుడే అయిపోలేదు, ఇంకా వచ్చే ప్రభుత్వం వస్తుంది. కాబట్టి జగనన్నను మనం మర్చిపోకుండా అందరం గుర్తు పెట్టుకోవాలి. అన్నను ఇంకా ఎన్నో పథకాలు ఇట్లాంటివి వదులుతాడు, ఇవే కాదు ఇంకా ఆయన మనసులో ఏమున్నాయో ఆ పథకాలన్నీ ఇంకా వదిలే ఆలోచనలో ఉంటాడు అతను. మనం ఈ ప్రభుత్వం ఇంకా బాగా ఉండి అందరం మర్చిపోకుండా జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళా ఓట్లేసి గెలిపించాలి. కాబట్టి ఇక్కడ మన ఎమ్మెల్యే ఎవరమ్మా, రవీంద్రనే కదా ఇక్కడ ఎమ్మెల్యే. ఇక్కడ ఎమ్మెల్యే మళ్ళా పోటీ చేస్తారు అన్నోళ్ళే ఇక్కడ సీట్ వస్తుంది. అందరూ మన ఎమ్మెల్యే అన్నను మర్చిపోకుండా మన శిల్పామోహన్ రెడ్డి అన్న రవీంద్ర గారిని మళ్ళీ వేసి గెలిపించి మనం ఇన్నా ఇంకా మన వార్డుకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ప్రజలు బీద పరిస్థితుల్లో ఉండేటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ సంక్షేమ పథకాలు ఇంకా ఇట్లాంటివి ఎన్నో మనం మన ప్రభుత్వానికి చెప్పి ఇంకా చేయించుకోవాలి. అన్న ఇట్లా మనం ఇంటి టీకో పట్టాలు కూడా ఇచ్చినాడు, టిడ్కో పట్టాలు అవి కొంతమందికి ఇచ్చినాము, కొంతమందికి రిజిస్టర్లు ఆగిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. అవి కూడా అవి కూడా రిజిస్టర్లు చేసి అవి కూడా మన ఆడవాళ్ళకే వాళ్ళకే ఇస్తున్నాడు. కాబట్టి అవన్నీ జాగ్రత్తగా పెట్టుకొని అవి పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మన మన వార్డుకు ఒకటే కోటి కోటి డెబ్బై ఏడు లక్షల డెబ్బై నాలుగు లక్షలు అయిందమ్మా ఈ ఆసరాకు ఇంత ఖర్చు అయింది మన వార్డుకు. ఒక్క వార్డుకే. ఇట్లా ఎన్ని వార్డులు ఉన్నాయి? నలభై రెండు వార్డులు ఉన్నాయి మన నంద్యాలలో. అట్లా ఎన్ని కోట్లు వదిలినాడో మనమే ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ ఆలోచన మరీ మరీ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మంచిగా జరిగి ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో రావాలని మనమందరం కూడా మనసారా కోరుకొని ఆ జగనన్న ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాను నేను. జై జగన్, జై జగన్.